ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఈ రోజు అయితే మన బ్లాగ్లో రెసిపీ వచ్చేసి అయితే గులాబ్ జామ్. అయితే ఇది ఇంతకుముందు రాఖీల పండుగ అప్పుడైతే షేర్ చేసిన మీతోటి, ఒకసారి చేసిన అనుకుంటా. ఇంకా ఈ రోజు మళ్ళీ ఎందుకు చేస్తున్నా అంటే ఈ రోజు అయితే మా మ్యారేజ్ డే ఉంది. ఇంకా అందరికీ అయితే స్వీట్ ఇవ్వాలి కదా, ఎప్పుడైనా ఇస్తాము. ఇంక ఈసారి బయట నుంచి ఎక్కువ ఎందుకు ఇంట్లోనే చేద్దాం అనేసి మొన్న అయితే గులాబ్ జామ్ ప్యాకెట్లు తెప్పించుకున్నా, దాంతో అయితే చేస్తున్నా. త్వర త్వరగా అయ్యేటట్టు అయితే చేద్దాము. ఇది ఒక్కటి 175 గ్రామ్స్వి 2 తెప్పించిన, రెండు కలిపి అయితే 350 గ్రామ్స్. నాకైతే ఈరోజు నేను ఎక్కువ మార్నింగ్ బ్లాగ్సే చేస్తా కదా, మా సారు పిల్లలు ఉన్నప్పుడు. ఈరోజు పిల్లలు కూడా లేరు కదా, ఇంట్లో చాలా సైలెంట్గా ఉంది అసలు, ఏం సౌండ్ లేకుండా ఇలా ఉంది. ఇక అలా దాంట్లో అయితే మనం ఈ గులాబ్ జామున్ అయితే చేసేసుకుందాం. ఈజీగా తొందర తొందరగా అయ్యేటట్టు చేద్దాము. ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. మొత్తం 350 గ్రామ్స్ కదా మన గులాబ్ జామ్ పౌడరు. నేను చక్కెర కూడా 350 గ్రామ్సే తీసుకుంటున్నా. అయితే మీకు ఎలా అంటే ఇది పావు కేజీ కొలత, దాంట్లో ఒక 1.5 గ్లాస్ అయితే చక్కెర తీసుకుంటున్నాను. ఇంకా దీంట్లో ఒక 2 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నా. అయితే దీనికి ఎక్కువ తీగ పాకం అయితే రావద్దు. ఎక్కువ తీగ పాకం వచ్చేసిందంటే గులాబ్ జాములు కాస్త మనకు చక్కెర జామ్స్ అవుతాయి. వెడల్పుగా ఉంటే ఏంటంటే మనకు జామున్స్ అన్ని మంచిగా పడతాయి కదా. ఇదిగోండి, నేను ఈ గ్లాస్తో అయితే గ్లాసున్నర చక్కెర తీసుకున్నా కదా, దాంతో 2 గ్లాసులన్నర నీళ్ళు అయితే వేసేసిన. వేసి ఇది కొంచెం ఒక్క తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇంకొక 4 ఇలాచీలు అయితే మంచిగా పౌడర్ చేసుకొని ఈ పాకంలో వేసేసుకోవాలి. దీంట్లో మనకు ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం కలర్ వచ్చేస్తాయి. నేనైతే ఫుడ్ కలర్ ఏం వేయట్లేదు. ఇంకా ఇలాచి పొట్టు అందులో వేసేసి, ఇలాచీలు ఇలా బండ మీద పెడతలేదు, ఇప్పుడే వేసేస్తున్నారు ఏంటనుకుంటారా, ఇప్పుడు వేసేసినా ఏం కాదు, మంచిగా దాంట్లో మరిగి స్మెల్ అంతా దాంట్లోనే ఉంటుంది. ఇంకా చక్కెర కరిగే వరకు అయితే ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. పాల కవర్ కూడా ఇప్పుడు ఇప్పుకుంటున్నాను. ఇంకా 2 ప్యాకెట్స్ ఇప్పేస్తున్నా. గులాబ్ జామ్ వచ్చేసి మెయిన్ ఏంటంటే గులాబ్ జామ్ చేసేటప్పుడు మన చేతులు చాలా నీట్గా ఉండాలి, ఫ్రెష్గా చేయాలి మనము. స్వీట్ ఐటమ్ ఏదైనా, లేకపోతే కుదరదు. దీంట్లో నేనైతే ఏం కలపట్లేదు, పిండి మళ్ళీ కార్న్ఫ్లోర్ అలాంటివి కలుపుతారు కదా, అవి ఏవి కలపకుండా చూడండి పచ్చిపాలు వేసి మంచిగా స్మూత్గా తడిపేసుకోవాలి.
ఇలా మనం పాలు అడ్జస్ట్ చేసుకుంటూ ఎన్ని పడతాయో చూసి వేసుకుంటూ తడిపేయాలి. ఇంకా చక్కెర పాకం అయితే మరుగుతుంది కదా, ఇప్పుడు కొంచెం దాన్ని సిమ్లో పెట్టి వదిలేద్దాము. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి, ఒక 2-3 స్పూన్లు. నేనైతే ఒక 3 స్పూన్లు నెయ్యి వేస్తున్నా. ఇవి ఏంటంటే అసలు క్రాక్స్ రాకుండా చెయ్యాలి, కానీ ఎంత చేసినా కానీ కొద్దిగా అయినా సరే క్రాక్స్ వస్తాయి. లాస్ట్లో మాత్రం మంచి నెయ్యి వేసుకోండి. ఇంకా షుగర్ అంతా కరిగిపోయింది కదా, అయితే మనం ఇలా చెయ్యి అద్దుకొని చూడాలి. అయితే మరీ ఇట్లా బంకలాగా పట్టొద్దు, మనకు ఏదో లైట్గా ఇంకొంచెం రావాలి, మనకు కొద్దిగా జిగురు రావాలి. ఇప్పుడు అసలే జిగురు రాలేదు. ఇంకా దీన్ని అయితే వదిలేద్దాం ఒక 5 మినిట్స్. ఇదిగోండి చూడండి, ఇది కొద్దిగా చిక్కబడింది, ఎక్కువ అంటుకోకుండా ఇంతవరకు వస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే దీన్ని పక్క స్టవ్ మీద పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు జామున్లు వేయించుకోవడానికి ఆయిల్ పెట్టేసుకున్నా. కలర్ అనేది అయితే మీ ఆప్షనల్. ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇంకా ఆయిల్ సిమ్లో పెట్టేసుకొని మనం అక్కడ బాల్స్ అయితే చేసేసుకుందాం ఆయిల్ వేడయ్యే వరకు. ఏంటి ఇంత చిన్న చిన్న బాల్స్ చేస్తుంది అనుకుంటారా? ఇంత చిన్న బాల్స్ వద్దని రాఖీ పండుగ అప్పుడు పెద్ద బాల్స్ అయితే చేసుకున్నా నేను. అవి ఉబ్బిపోయి చాలా పెద్దగా అయినాయి, అందుకే ఈసారి అయితే చిట్టి చిట్టిగా చేస్తున్నా. ఎలా అయితే ఏంటో చూద్దాం మరి. అయితే క్రాక్స్ రాకుండా మనం ఎంత బాగా చేసినా కానీ చిన్న చిన్నగా క్రాక్స్ అయితే వస్తాయి. కాకపోతే కొంచెం మనం నెయ్యి అద్దుకుంటూ చేస్తే పిండి అయితే భలే బాగుంటుందండి, స్మూత్గా గులాబ్ జామ్ పిండి. ఈరోజు అయితే మా మ్యారేజ్ డే కదా, నేనైతే మ్యారేజ్ డే అనే చిన్న షార్ట్ వీడియో అయితే షేర్ చేసిన. అయితే అది మొన్న మేము డిన్నర్కి వెళ్ళినాం కదా, ఏదో అక్కడ సరదాగా చిన్నగా మాకు చూసుకోవడానికి అన్నట్టు ఒక ఫోటోలు అవి అయితే దిగినాం కదా, చూద్దాం అనేసి షార్ట్ వీడియో అయితే పెట్టిన. మాకు అందరూ మ్యారేజ్ డే విషెస్ చెప్పిన వాళ్ళ అందరికీ అయితే చాలా thanks. అయితే మనం ఈ బాల్స్ చేసేటప్పుడు అయితే మనకు తొందరగా ఈజీగా కావాలంటే మాత్రం నెయ్యి కంపల్సరీ రుద్దుకోండి. ఇలా చెయ్యికి నెయ్యి రాసేసుకొని ఇలా అన్నం అనుకో, కొంచెం క్రాక్స్ అనేది ఎక్కువ రావట్లేదు, ఈజీగా అయిపోతుంది. మా సార్ అయితే మొత్తుకుంటుండే, ఏంటి చిన్న చిన్న గోళీలాగా చేస్తున్నావా అని. ఒక్కొక్కసారి అన్ని విధాలుగా ట్రై చేసుకోవాలి. మనదేం ఫుల్ కుకింగ్ ఛానల్ కాదు కదా, కరెక్ట్ చూపించడానికి ఏం కాదులే అనేసి అయితే చెప్తున్నా నేను.
ఇంక ఇప్పుడైతే సగం పిండి అయితే బాల్స్ చేసేసిన కదా, ఆయిల్ పెట్టుకొని వచ్చిన కదా, ఇవి వేయించుకుంటూ మిగతా బాల్స్ అయితే చేసేసుకుందాం. కిచెన్లోకి వెళ్దాం. ఆయిల్ హీట్ అయ్యింది. హీట్ అయినాక నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసిన. కొంచెం ఇవి మనం సిమ్లో వేయించుకోవాలి. లైట్గా ఆయిల్ వేడి ఉన్నప్పుడు వేసేసుకోవాలి. చూడండి స్టవ్కి మంట అయితే లేదు. ఇంకా మంచిగా ఎలా ఉబ్బుతున్నాయో చూసిరా. అవి కొంచెం పైకి వచ్చినాక మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇవి ఏంటంటే మనం ఫ్లేమ్ వచ్చేసి అస్సలు హై ఫ్లేమ్లో ఉండొద్దు. ఇట్లా తక్కువ హీట్ ఉన్నప్పుడే మనం మంచిగా లోపల ఉడికేటట్టు వేయించుకుంటేనే మనకు తింటున్న లోపల పిండి పిండి ఉండదు. లేదు అనుకోండి ఖచ్చితంగా పిండి పిండి అవుతుంది. సిమ్లో పెట్టేస్తున్నా. ఇంకా అవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఇలాగే ఇక్కడ నిలబడి ఇవి చేసేస్తున్నా. అన్నీ చేసుకొని చేయాలంటే మళ్ళీ టైం ఎక్కువ అయిపోతుంది కదా. నాకు ఎందుకో ఒక్కొక్క పని గంట గంట చేయాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఓపిక లేకుంటేనే కూర్చొని నిదానంగా చేసుకోవడం. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే నెయ్యి కంపల్సరీ మనం చేతులకు రాసేసుకుంటే కొంచెం క్రాక్స్ తక్కువే వస్తున్నాయి. లేదంటే ఎక్కువ చాలా ఎక్కువ వచ్చినాయి నేను ఇంతకుముందు చేసినప్పుడు అయితే. ఇలా నెయ్యి రాసేసుకోవడం వల్ల రావట్లేదు. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా పాకం కూడా మంచిగా చల్లారిపోయింది. ఇది వేలు పెట్టినా కదా, చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. పాకంలో వేసేస్తున్నా నేను. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా గులాబ్ జాములు అయితే ఈజీగా హాఫ్ అన్ అవర్లో ఎంత బాగా రెడీ అయిపోయినాయో చూసేద్దామా. దగ్గరికి వచ్చేసేయండి. ఇందులో వాటర్ చూడండి. చూడండి, ఇగో ఈ రసం. ఇప్పుడు మీకు 2 గులాబ్ జాములని ఇదిగోండి లోపల చూసిరా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకొకటి కూడా చూపిస్తా. అన్నీ సేమ్ అదే విధంగా మంచిగా ఉడికిపోతాయి. ఇదిగోండి ముట్టుకుంటే చునిగిపోతాయి. ఎలా అయితే చేసుకుంటామో దీన్ని కూడా అంత తొందరగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపిస్తే గులాబ్ జామ్ ప్యాకెట్ ఏమంటే షాప్లో తొందర దొరుకుతుంది, తెచ్చుకోవాలి, హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇంకా నా మ్యారేజ్ డే అని అయితే నేను ఇదిగో సింపుల్గా ఈ శారీ అయితే తెచ్చుకున్నా. అయితే దీనికి ఏమైందంటే నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చిన వాళ్ళకి తన అర్జెంట్ పని ఉందని ఊరు వెళ్ళిపోయింది. బ్లౌజ్ ఆమె దగ్గరనే ఉంది. ఏం చేయాలో అందుకే ఇంకా ఏ చీర కట్టుకొని గుడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నా. బాగుందా ఈ శారీ అయితే? చాలా సింపుల్గా చేసుకున్నాను ఆ శారీ. కానీ ఆ సింపుల్ శారీ కూడా కట్టుకోవడానికి అవ్వట్లేదు. బ్లౌజ్ అక్కడ, చీర ఇక్కడ అయిపోయింది. ఇంకా ఇదైతే ఒక 2 years అవుతుందేమో ఇది చీర తెచ్చుకొని. ఎందుకో ఇది బ్లాక్ ఉందని అంత నచ్చలేదు, కట్టుకోలేదు. చూస్తున్నా ఇది కట్టుకోవాలా అని. ఇదైతే కొత్తది, ఒక్కసారి కూడా కట్టుకోలేదు.
అంత నచ్చలేదు ఇది. ఇంకా అందుకే ఇగో ఈ చీర అయితే ఇది ఒకేసారి దీపావళి రోజు మా ఇంట్లో పూజ రోజు అయితే కొద్దిసేపు కట్టుకున్నా, మళ్ళీ కట్టుకోలేదు. అందుకే ఇదన్నా కట్టుకుందాం అనేసి అయితే చూస్తున్నాను. ఇంకా ఏదో ఒకటి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి ఇక ఎగ్జామ్ అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ ముందు పంపించండి సార్ అని అయితే ఫోన్ చేసిన. ఇంకా వాళ్ళు ఆహా అంటున్నారు, చూడాలి. అదిగోండి టైం వచ్చేసి ఇంకా మరి పిల్లలు వచ్చే వరకు అయితే నేను రెడీ అయిపోతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పంపించమన్నా. వాళ్ళకి 4:30కి కదా, 4 o'clock అయితే పంపించండి సార్ అని రిక్వెస్ట్ చేస్తే ఆహా అన్నాడు సారు. ఇంకా సరే ఇంకా పిల్లలు వచ్చే వరకు అయితే రెడీ అయితే, ఎందుకో పిల్లలు లేకుండా వెళ్ళాలంటే అస్సలు కాదు. మా సార్ కూడా, సార్ అయితే ఈరోజు డల్లుగా ఉన్నాడు, మాట్లాడతలేడు. నేనైతే మా మ్యారేజ్ డే ఉందనేసి చిలుకూరుకి అయితే వెళ్దాం అనుకున్నాం కదా, పిల్లల్ని కూడా తొందరగా పిలిపించినాను 4 o'clockకి వెళ్దాం అనే వరకు అయితే ఇంకా మా ఇంటికి మా వాళ్ళు వేరే మా రిలేషన్స్ వచ్చారు, ఇక లేట్ అయిపోయింది. నెట్లో టైం చూస్తే చిలుకూరులో 6:30 వరకే గుడి క్లోజ్ అని ఉంది. ఇంక ఎప్పుడైనా కానీ మేమైతే ఉదయం వెళ్ళినాము, ఈవినింగ్ టైంలో వెళ్ళలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి మేము అంత దూరం వెళ్ళే వరకు 1.5 అవర్ అయితే టైం పడుతుంది. అంత టైంలో వెళ్ళినా కానీ ఇప్పుడు టైం వచ్చేసి 5:15 అవుతుంది. నేను అంతలోపు వెళ్ళినా మళ్ళీ గుడి బంద్ చేసిర్రు అనుకోండి, మళ్ళీ అదొక అబ్బా ఇంత దూరం వచ్చినాం దేవుడి దర్శనం కాలేదు అన్నట్టు. అందుకే చిలుకూరు ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ చేసేసిన. ఈడనే ఇక మా దగ్గర అమ్మవారి టెంపుల్కి వెళ్దామని అయితే ఇక బయలుదేరుతున్నాం. ఇదే చూడండి, నోటి దాకా వచ్చింది కూడా నోట్లకు పోయే వరకు గ్యారంటీ ఉండదు అంటారు చూసిరా. అలాంటి చిన్న చిన్న మాటలు పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. ఇప్పుడు మనం వెళ్ళాలనుకున్నా కానీ ఆ దేవుడి అనుగ్రహం మన మీద ఉంటేనే మనం వెళ్తాము. నేను అంతా వెళ్ళాలని రెడీ చేసుకున్నా, ఏదో ఒక రకంగా అయితే ఆగిపోయింది. ఈ రోజు దేవుడు నన్ను వద్దన్నట్టున్నాడు. ఇంకా అనుకున్నందుకు ఇక నెక్స్ట్ వీక్లోనే ఎప్పుడో అయితే చిలుకూరికి దర్శనం చేసుకొని రావాలి. ఇంక ఇప్పుడైతే మా దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మరి నేనైతే ఇక మా దగ్గర ఉన్న టెంపుల్కి అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నా. మా పిల్లలు కూడా రాము ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు. నేను మా సార్ ఉన్నాం. అసలు అంతా ఈరోజు అయితే కొంచెం మూడ్ ఆఫ్ ఉంది. ఇంకా టెంపుల్లో అయితే మీకు మా టెంపుల్ మళ్ళీ ఒకసారి చూపిస్తే, ఇంతకుముందు కూడా ఒకసారి చూపించిన, ఇప్పుడు కూడా ఒకసారి అయితే టెంపుల్లో చూద్దాం. మరి టెంపుల్కి వెళ్దాం పదండి.